నమస్తే, welcome to news.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఇలవేల్పు శ్రీ శ్రీ మావుళ్లమ్మ అమ్మవారి ఆలయంలో జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు చూసేందుకు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలే కాకుండా ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగువారు మావుళ్లమ్మ అమ్మవారిని దర్శించుకుంటారు. సంక్రాంతి రోజు నుంచి ఈ ఉత్సవాల ప్రారంభమవుతూ ఉండటం, ఊర్లకు వచ్చిన వారంతా కూడా ఈ ఉత్సవాలు చూసి మరీ వెళ్తుంటారు. అమ్మవారికి బంగారపు చీరలు చేయించేందుకు బంగారాన్ని విరాళంగా సేకరిస్తున్నారు. అంతేకాకుండా అమ్మవారి ఆలయంలో నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. దీనికి భక్తులు విరాళాలు కూడా భూరిగా ఇస్తున్నారు. ఇక ఈ నిత్య అన్నదానాన్ని ఆలయ సహాయ కమిషనర్ నీరు కారుస్తున్నారు. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఉత్సవాల టైంలో అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. కనీసం భక్తులకు భోజన సౌకర్యాలు కూడా ఆలయ సిబ్బంది కల్పించలేకపోతున్నారు. రెండు వందల పొట్లాలను వరద బాధితులకు ఇస్తున్నట్లు పెరగన్నం తీసుకోండి, పెరగన్నం తీసుకోండి అంటూ కేకలు వేస్తూ పంచుతున్నారు. మామూలు రోజుల్లో నూట డెబ్బై ఐదు మందికి మాత్రమే అన్నదానం చేస్తున్నారు. కోట్ల రూపాయలు నిధులున్నాయన్న
ఢిల్లీలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించారు ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్ సీమపురి నియోజకవర్గ అబ్జర్వర్ డాక్టర్ పెరుమండ రామకృష్ణ.
కోట్ల రూపాయలు నిధులు ఉన్నా నూట డెబ్బై మందికి మాత్రమే పెట్టడం ఏంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎవరైనా అడిగే ప్రయత్నం చేస్తే ఖాళీ స్థలం లేక పెట్టలేకపోతున్నామంటున్నారు.
అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ ఢిల్లీ ఎలక్షన్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ కావాలంటూ వారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని రామకృష్ణ ధీమా వ్యక్తం చేశారు.
ఎంతో దూరం నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నా వారికి సరైన సదుపాయాలు కల్పించడంలో కల్పించలేకపోవడంపై ఆలయ సహాయ కమిషనర్ మహాలక్ష్మి నగేష్ పై పలు ఆరోపణలు వస్తున్నాయి.
సీమపురి నియోజకవర్గ అభ్యర్థి రాజేష్ లిలోథియా గారు భారీ మెజార్టీతో గెలుస్తారని అన్నారు. మహాత్మా గాంధీ దేశానికి చేసిన సేవలు మరవలేనంటూ బ్రిటిష్ వాళ్ళు మన దేశం వచ్చి మన పూర్వీకులను హింసిస్తూ చిత్రవద చేస్తూ వారి పెత్తనాన్ని సాగిస్తూ వారి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మనపై అజమాయిషీ చెలాయిస్తున్న సమయంలో మహాత్మా గాంధీ అహింసే ఆయుధంగా చేసుకుని భారతదేశం అంతటా స్వాతంత్రం మనకు రావాలంటూ అహింసాహితంగా పోరాటాలు చేయాలంటూ పిలుపునిచ్చి ఒక తాటిపై వారిని తీసుకొచ్చి వారిని చైతన్యవంతులు చేసి భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిన మహనీయులు, మరవలేని మహానుభావుడు, భారతదేశ పితామహుడైన మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులంటూ రామకృష్ణ చెప్పుకొచ్చారు.
ఆ, దాంట్లో ఉంటుంది పులిహోర కూడా ఉంది, వాటర్ ప్యాకెట్ ఉందా, మంచిగా ఉందా?
ఇక డాక్టర్ పెరుమండ రామకృష్ణ నివాళులు కూడా అర్పించారు.
సీమపురి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజేష్ లిలోతియా గారి గెలుపు ఖాయమని డాక్టర్ పెరుమండ రామకృష్ణ సీమపురి నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్ అన్నారు. ఢిల్లీలో గత ప్రభుత్వంపై నిరాశ చెందిన ప్రజలు మార్పు కావాలని కోరుకుంటున్నారు. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వారు కూడా నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జోడో యాత్రతో అందరి మనసుకు దగ్గరయ్యాడు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రావాలి, మాకు మార్పు కావాలి అంటూ ఇక ప్రజలు కాంగ్రెస్ జెండాను గుండెకు హద్దుకుంటున్నారని జాతీయ అధ్యక్షులు ఖార్గే అన్నారు. అందరినీ సమన్వయం చేసి పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నారని, బీజేపీ పార్టీ పైన ప్రజలకు నమ్మకం పోయిందని, బీజేపీ నాయకులు మతాల మధ్యలో చిచ్చుపెట్టి దేశ భవిష్యత్తును ఆందోళనకరంగా మారుస్తున్నారని రామకృష్ణ తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని, అన్ని కులాలను, మతాలను, దేశాన్ని అభివృద్ధి చెందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని, ప్రజల ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని డాక్టర్ పెరుమండ రామకృష్ణ సీమపురి నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్ ఆనందం వ్యక్తం చేశారు. ప్రచారంలో మహబూబాబాద్ జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ నాయకులు శ్రీధర్, వివిధ రాష్ట్రాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ మున్సిపల్ సమావేశంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ మున్సిపల్ సమావేశం అంటే ప్రజలందరికీ ఉపయోగపడేదని, ప్రతి ఒక్క కౌన్సిలర్ మున్సిపల్ సమావేశానికి హాజరు కావాలన్నారు. వైసీపీ కౌన్సిలర్లు ఎందుకు గెలిచారో వారికి అర్థం కావటం లేదని, ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే సమావేశానికి హాజరు కావాలన్నారు. వైసీపీ నాయకుడు ఎవరో చెబుతున్నారంట, ఎమ్మెల్యే వస్తే మున్సిపల్ సమావేశానికి వెళ్లొద్దని, రాకుంటే నాకేమీ పోయేదేమీ లేదని, నేను చేసేది నేను చేస్తాను, ప్రజల్లో మోహం కూడా చూపించుకోలేకుండా తిరుగుతున్నారు. మున్సిపల్ సమావేశంలో కౌన్సిలర్లకి ఏ సమస్య ఉన్నా నాతో చెప్పుకోమని ఖచ్చితంగా సంబంధిత మంత్రులతో మాట్లాడి చేపిస్తానని, ప్రజలెవరూ ఇబ్బంది పడకుండా చూసుకుంటానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని రెండు స్టేడియంలను విజిట్ చేయడం జరిగింది. ఐదు కోట్ల నిధులతో ఈ రెండు స్టేడియంలను డెవలప్మెంట్ చేయాలని కమిషనర్కు చెప్పడం జరిగిందని, టిడ్కో గృహాలు చాలా వరకు దెబ్బతింటం జరిగిందని ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా నేను వెళ్లి చూడటం జరిగింది. ఇక వర్షాకాలంలో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాటిని సరిచేసి టిడ్కో గృహాల్లో కూడా కొన్ని గృహాలు మిగిలి ఉన్నాయి. వాటిని ప్రజలకు చేరవేసేలా చూస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు తెలియజేయటమే గాక బీసీ కార్పొరేషన్ లోన్స్ ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేయటమైందని, అర్హులైన వారు ఈ లోన్లో అప్లై చేసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కోరారు.
ప్రోగ్రామ్ పెడతాము. ఎందుకంటే మీరు చెప్పేది ఒకటి, అక్కడ మాకు కనిపించేది ఒకటి. మీరు జస్ట్ చేసేసాము అయిపోయింది అంటున్నారు, అది అక్కడ కాలేదు, కాలేని పరిస్థితిలో ఉంది. అక్కడ ఉంటున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. So we can just make statements అయిపోయిందని చెప్పేసి we'll have to take strict action.
సరే
ఆ ఏజెన్సీ వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ నేను డేట్ చెప్తాను, ఆ డేట్ కంపల్సరీ అటెండ్ కావాలా.
ఓకే, నేను ఇప్పుడే inform చేస్తాను.
Whoever is whoever is decision making వాళ్ళ కంపెనీలో they have to come.
Okay,
ఊరికే వచ్చి ఏదో టైం పాస్కి చూసి వెళ్ళిపోవడం కాదు, అది వాళ్ళకి communicate.
I will I will communicate to the concern person.
Yes. And మీరు ఇచ్చిన ఈ తొందరగా కానీ అటు ఇటు తిరుగుతున్నారు, తొందరగా అందరికీ పబ్లిసిటీ ఇస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి మీరు బాగా ఫోకస్ చేయండి. వెనుకబడిన బీసీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం బీసీలకి మనకి ఆల ఆళ్లగడ్డ తాలూకాకు దాదాపు నాలుగు వందల యాభై బీసీ లోన్స్ శాంక్షన్ అయినాయి. సో మాక్సిమం ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకు చేసి మళ్ళీ రెండో విడతలో కూడా ఎవరైనా మిస్ అవుతే వాళ్ళకు కూడా ఇప్పించడం జరుగుతుంది. సో అందరికీ న్యాయం జరిగేటట్టుగా కూడా బీసీ లోన్లు ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఏడో తారీఖు లాస్ట్ డేట్. సో ఏడో తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఎంతమంది అయితే వీలైతే అంతమంది మీరు అప్లై చేసుకోండి. ఆ లిస్ట్ అంతా మా దగ్గర ఉంటుంది. ఎక్కువ మంది వస్తే దాన్ని బడ్జెట్ పెంచి మళ్ళీ మేము సీఎం గారిని అడిగి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ ఆన్లైన్ సెవెంత్ వెళ్ళి మీరు బీసీ లోన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి కౌన్సిల్స్ అందరూ కూడా మీ వార్డులో మీరు పబ్లిసిటీ ఇచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
వచ్చే నెల ఏడున హైదరాబాద్లో నిర్వహించే లక్ష డప్పుల వేల గొంతుల మహాసభకు మాదిగలు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని బాబు జగ్జీవన్ రావు చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమానికి హాజరై మాట్లాడుతూ మాదిగల వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఇచ్చిన మాట ప్రకారం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తామన్నారు. మాలలను పెంచి పోషిస్తుంది కాంగ్రెస్ పార్టీని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా పదవులు పొందిన వారు మాలలే అని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించిన తర్వాత మళ్లీ రాష్ట్రంలో మాదిగలు రోడ్డుపైకి వస్తామని ఊహించలేదన్నారు. హైదరాబాద్లో జరిగే సభకు మాదిగ బిడ్డలందరూ భుజాన డప్పు వేసుకుని గ్రామాల నుండి కదిలి రావాలని పిలుపునిచ్చారు.
జరగని ఒక గొప్ప సాంస్కృతిక ప్రదర్శన ఫిబ్రవరి ఏడున జరగబోతుంది హైదరాబాద్లో. ప్రపంచంలో మునుపెన్నడు జరగని ఒక సాంస్కృతిక ప్రదర్శన అంటున్నా. ఈ దేశంలో రాష్ట్రంలో పక్క పెట్టేశాను. ప్రపంచవ్యాప్తంగా వాయిద్యాలు ఉన్నాయి, ఈ దేశంలో వాయిద్యాలు ఉన్నాయి, చాలా కులాలకు వాయిద్యాలు ఉన్నాయి. వాయిద్యమే ఒక ఉద్యమంగా మారేది. హలో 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 ఉద్యమంగా మారే సందర్భం ఫిబ్రవరి ఏడున లక్షల డప్పులతో హైదరాబాద్లో మన గుండె చప్పుడు వినిపించబోతుంది. ఒక ఊర్లో పది డప్పులు మోగితేనే ఊరంతా దద్దరిల్లుతుంది. అది సావు డప్పుకైనా, పెళ్లి డప్పుకైనా, ఇంకో డప్పైనా, ఊరేగింపు డప్పైనా ఒక పది డప్పులు మోగితేనే ఊరంతా దద్దరిల్లుతుంది కదా. ఒక్కసారి లక్షల డప్పులు హైదరాబాద్కు వస్తే ప్రపంచం ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. మన ఆవేదన, మన గోడు ఈ ప్రభుత్వానికి వినిపించే విధంగా, ఈ ప్రపంచం మన గోడును అర్థం చేసుకునే విధంగా లక్ష డప్పులతో మన గుండె చప్పుడు వినిపించబోతున్నాం. దానికి సిద్ధపడండి. మీకు ఒక విజ్ఞప్తి, ఇక్కడకు వచ్చింది చాలా మంది వచ్చారు, ఇంతమంది, కానీ మీ చేతిలో డప్పులు ఐదు శాతం కూడా లేవు ఇక్కడ. ఎందుకో వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక ముందున్న నా వాళ్ళు ఈ ప్రదర్శనలో డప్పు పట్టుకొని కొట్టడానికి ఎందుకో నాముష్గా ఫీల్ ఫీల్ అయినరేమో. నేను ఒక నెల రోజుల ముందు చెప్తున్నాను, ప్రతి ఒక్కరి చేతిలో డప్పు ఉండాలి, ప్రదర్శనలో డప్పుతో పాల్గొనాలి, మాదిగ బిడ్డలు డప్పు కలిగి ఉండాలని చెప్పి సంకనేసుకొని డప్పు డప్పును సంకనేసుకొని రమ్మని నేను చెప్పాను.
వైఎస్ఆర్ జిల్లా కాశీనాయన మండలం నర్సాపురం గ్రామంలో ఎస్సీ బాలుర హాస్టల్ వసతి గృహంలో శుక్రవారం ఓ విద్యార్థిని అక్కడ పనిచేసే సిబ్బంది చితకబాదిన సంఘటన వెలుగులోకి వచ్చింది. స్థానిక వసతి గృహంలో కమాటిగా పనిచేస్తున్న సంగటి రవికుమార్ మద్యం షాపులోకి పోయి మందు తేలేదనే నెపంతో హాస్టల్ విద్యార్థి ఎర్రంపల్లి అభిలాషను హాస్టల్ సిబ్బంది రవికుమార్ అనే వ్యక్తి ఆ విద్యార్థికి ఓ పని చెప్పగా ఆ విద్యార్థి చేయకపోవడంతో ఆ విద్యార్థిని వీపు పైన శరీరం పైన బెల్టుతో చితకబాదాడు. దీంతో ఆ విద్యార్థి వీపు పైన కమిలిపోయిన గాయాలు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఇక ఈ గాయం చూసిన వారంతా ఆ విద్యార్థిని ఇలా చితకబాటం అమానుషమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా హాస్టల్ ఉన్నతాధికారులు స్పందించి ఆ సిబ్బందిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు పలువురు కోరుతున్నారు. జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని పరిశ్రమల కేంద్రంలో మేనేజర్గా పనిచేసే ఒక ఆఫీసర్ను బ్లాక్మెయిల్ చేయడానికి ప్లాన్ చేసి కావాలని అధికారికి డబ్బులు ఇస్తూ దాన్ని గుట్టు తెలియకుండా సీక్రెట్ కెమెరాలో రికార్డ్ చేసి అతని వద్ద డబ్బులు డిమాండ్ చేసి దఫాదఫాలుగా తొమ్మిది లక్షల వరకు తీసుకుని మళ్లీ ఆ అధికారిని డబ్బులు డిమాండ్ చేయడంతో అధికారికి అనుమానం వచ్చి పోలీసులకు తెలియజేయడంతో పోలీసులు విచారణ చేయగా ఇది ఒక ముఠాగా ఏర్పడి ఒక మహిళతో పాటు నలుగురు వ్యక్తులు భూక్యా నాయక్, రాజేష్, తిరుపతి, గంగాధర్, జగన్లు కలిసి బ్లాక్మెయిల్ చేశారని, అందులో ఒక వ్యక్తి డిపిఆర్ఓ ఆఫీసులో అటెండర్ జగన్ గా భూక్యా నాయక్ ప్రధాన నిందితుడు అని తెలిసింది. ఇక వీరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
కలెక్టరేట్లో మన జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి భూక్యా సంతోష్ అనే వ్యక్తి, రాయికల్ మండలానికి చెందిన వడ్డలింగాపూర్ తాండా, ఇతడు ఇరవై తారీఖు అతను వచ్చి ఒక మహిళను తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం ఈమె మా రిలేషను, ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు. సార్ మీకు ఏం బాధ లేదు, ఆమె మా బంధువు, ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది, మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి, అది అతనికి తెలియకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు. తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి, నువ్వు డబ్బులు తీసుకున్నట్టు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది, నువ్వు నేను రిపోర్టర్ను, ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు రేపు పొద్దున అన్ని ఛానళ్ళలో అన్ని పత్రికలలో ఈ క్లిప్పింగ్ అంత వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏటు పాలకుర్తి కార్తీక్ అనే వ్యక్తి, ఇతను కూడా Vaddalingapur car owner cum driver, ఇతని సాయంతో అతనికి ఫోన్ చేసి పిలిపించేసి ఇంకో ముగ్గురిని, మాలవతి తిరుపతి, తర్వాత భూక్యా గంగాధర్, తర్వాత బాల జగన్, వీళ్ళది కూడా సేమ్ అదే విలేజ్, వాళ్ళను తీసుకొని వచ్చేసి ఇతన్ని బెదిరించేసి కార్లో కూర్చుండబెట్టుకొని జగిత్యాలు పట్టణం అవుట్స్కట్స్లో తీసుకుపోయి బాగా బెదిరిస్తారు.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో నిర్వహించే వసంత పంచమి ఉత్సవాల ఏర్పాట్లు నిర్లక్ష్యం నీడన కొనసాగుతున్నాయని మండిపడ్డారు ముథోల్ ఎమ్మెల్యే. గోదావరి ఘాట్ తీరమంతా అస్తవ్యస్తంగా మారిందన్నారు. ఇక గోదావరి ఘాట్ పరిసర ప్రాంతాల్లో చెత్తా చెదరం తొలగించకపోవడంతో అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్. ఇక హిందువుల పండుగలపై ఇంత వివక్ష ఎందుకని కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మవారి సన్నిధిలో వసంత పంచమి ఏర్పాట్లలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో బీజేపీ శ్రేణులకు స్వచ్ఛ భారత్ కు పిలుపునిచ్చారు ఎమ్మెల్యే.
నమస్కారం. గత మూడు రోజుల నుంచి బాసర్ ఆలయానికి గోదావరి ఘాట్ దగ్గర ప్రతిరోజు పోతున్నాను. మా ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క కూడా ఆమెతోని కూడా మాట్లాడాను, ఆమె కూడా వచ్చింది. కానీ మూడు రోజుల నుంచి గోదావరి ఘాట్ మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్య తీసుకోలేదు, ఘాట్లు శుభ్రత చేయలేదు. అక్కడ ఎక్కడ చూస్తే అక్కడ మట్టి, సాడీలు, కచరా, కొబ్బరికాయ బొండలు అన్నీ పడి ఉన్నాయి. దానికోసం ప్రభుత్వంకు నిరసన వ్యక్తం చేస్తున్నాను. గత మూడు రోజుల నుంచి ఏ పని చేయకుండా హిందూ దేవాలయకు నిర్లక్ష్యం చేసినట్టే ఈ చిగ్గుచేటు. అదేవిధంగా రేపు నేను ఒకటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను. పొద్దుగల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనం స్వయంగా అందరు నాతో పాటు నా కార్యకర్తలు, పదాధికారులు, భారతీయ జనతా పార్టీ పదాధికారులు అందరూ మా బాసర్ గోదావరి ఘాట్ మీద రావాలి. మనం అందరము ప్రభుత్వంకు నిరసన వ్యక్తం చేసుకుంటా ఘాట్ మొత్తం స్వచ్ఛత చేద్దామని కోరుకుంటున్నాను. తప్పక కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు పొద్దుగల తొమ్మిది గంటలకు రావాలి.
మాజీ సీఎం కేసీఆర్ మాటలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రతిపక్ష హోదాలో విలువైన సలహాలు సూచన ఇవ్వకుండా ఫామ్ హౌస్ లో నిద్రపోయి ఫామ్ హౌస్ లో నిద్రపోయి ఇవాళ మా ప్రభుత్వం మీద మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్ కు లేదన్నారు. గత పది సంవత్సరాల్లో నీ అల్లుడు, నీ కొడుకు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారని విమర్శించారు. రైతుల పక్షాన పోరాటం చేయడానికి నల్గొండకు వచ్చిన కేటీఆర్ నా మీద మాట్లాడే స్థాయి నీది కాదని, నేనన్న మాటలకు స్పందించి కేసీఆర్ ఇవాళ బయటకొచ్చి మాట్లాడటం సంతోషమన్నారు. ఇప్పటి నుండి అడుగడుగునా నిన్ను నిలదీస్తామని, నీ లెక్క దళిత ముఖ్యమంత్రిని చేస్తానని, లేకుంటే తల నరుక్కుంటానని చెప్పలేదన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి ప్రజలు మోసం చేయలేదని అన్నారు. గత పది సంవత్సరాలు నల్గొండ జిల్లాలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించారో ప్రజలకు తెలుసన్నారు. గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నా తడాకా ఏంటో చూపిస్తా అన్నావు. నువ్వు ప్రచారం చేసిన ఏ ఒక్క నియోజకవర్గంలో మీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు నువ్వు కొత్తగా చేసేది ఏమీ తెలియదు రిపీట్ ఇప్పుడు నువ్వు కొత్తగా చేసేదేమీ లేదని ఫామ్ హౌస్ లోనే పడుకోవాలని హితవు పలికారు. గత పది సంవత్సరాలు మాటల గారడితో ప్రజలు మోసం చేసిన మిస్టర్ కేసీఆర్ నలభై రెండు కిలోలు ఉన్నా నువ్వు కొడితేనే అలా ఉంటే ఎనభై నాలుగు కిలోలున్నా నేను కొడితే మీ పార్టీని ఫామ్ హౌస్ ఉండదని హెచ్చరించారు. దమ్ముంటే ఈ నెల ఐదో తారీఖులో జరిగే అసెంబ్లీ సమావేశాలకు వస్తే మేం చేసిన అభివృద్ధి ఏంటో చూపిస్తామని సవాల్ విసిరారు.
హరీష్ రావు కేటీఆర్ మాట్లాడే మీరు బచ్చగాళ్ళు మీరెందుకు మాట్లాడుతున్నావు, మీ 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 మామని మీ నాయనని రమ్మని చెప్పు, ఛాలెంజ్ చేద్దాం, మీ పది పది నెల మీ పది సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తేల్చుకుందాం, మీ బచ్చగాళ్ళతో మేమెందుకు మాట్లాడుతామని నేను ఎన్నోసార్లు చేసినా నాకు ఇవాళ సంతోషంగా అనిపిస్తుంది. ఇవాళ నా ఛాలెంజ్కు నిన్న కూడా కేటీఆర్ నల్గొండకు వచ్చి నల్గొండను ఎండబెట్టి ఎస్ఎల్బి సురంగాన్ని పండబెట్టి ఉదయ సముద్రం పూర్తి చేసి పూర్తి చేయకుండా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కాలు కూడా పెట్టాలి, పదేళ్ళు జిల్లా మినిస్టర్ పెట్టాలి, కేటీఆర్ పెట్టాలి. అలాంటి వాడు వచ్చి వాడు వీడని మాట్లాడి నా మీద. అప్పుడు నేను చెప్పిన గాంధీ భవన్లో, అరే నువ్వు బచ్చగాని మీ నాయన పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, హరీష్ రావు మీ వాళ్ళ మామ పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఒక రైతు కొడుకుగా ప్రజల నుంచి పోరాటం చేసి వచ్చిన మీరిద్దరు నా కాలి గోటితో సమానం, గడియారం చౌరస్తలో ఛాలెంజ్ నీతో కాదు మీ నాయనను రమ్మని చెప్పి నిన్న గాంధీ భవన్ చెప్పిన ఇవాళ చాలా సంతోషం. బయటకు వచ్చిండు. ఆయన చేసిన పాపాలన్నీ రేపు అసెంబ్లీలో కాదు బయట కాదు ఎట్లా ఎండగడుతున్నావు తెలంగాణ ప్రజలు చూస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా అని పది లక్షల సార్లు అన్నాం. దళితులు మూడు ఎకరాలు ఇస్తా, లేకపోతే రెండు ఎకరాలు ఉంటే ఎకరం యాడ్ చేసి బోరేసి మోటార్ వేసి రైతుని చేస్తా అన్నావు. డబ్బులు పెట్టు, నీ బిడ్డ అల్లుడు నీ గొర్రెలు ఏడ కట్టేస్తావు అన్నావు. ఎన్ని ఇల్లు కట్టినావు? ఉదాహరణ నల్గొండ కాన్స్టిట్యూన్సీ తీసుకుందాం, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా గృహప్రవేశం చేయలే. పత్రికా సోదరుల ద్వారా కేసీఆర్ నువ్వు ఇను ఫామ్ హౌస్లోకి వెళ్ళి మాట్లాడినావు ఇంతకుముందు. ఆయన అంటున్నాడు నువ్వు అంటే ఫామ్ హౌస్ అంటున్నావు, నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్ ఉంది ఎకరానికి కోటి రూపాయల పంట పంతది అని చెప్పి నువ్వే చెప్పినావు. ఫామ్ హౌస్లో ఉన్నావు, ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంతకుముందు ఏదో రై కొందరిని పిలిపించుకొని మాట్లాడినావు, రేపటికెళ్ళి నీ తడాకా చూపిస్తాను. మన చూపించిన పార్లమెంట్ ఎలక్షన్ నీ తడాకా, పార్లమెంట్ ఎలక్షన్ పదహారు పార్లమెంట్ ప్రచారం చేసినావు కదా, ఏమైంది? ఐదు నెలల కింద ఆరు నెలల కింద తొమ్మిది ఇట్ల డిబాయిట్, తొమ్మిది ఇట్ల మూడో ప్లేసు, ఏడు ఇట్ల డిబాయిట్ పోయింది. ఈ ఆరు నెలల్లో నువ్వే నువ్వు చూపించే తడాకా ఏముంది? అందుకనే కేటీఆర్ కేసీఆర్ ఇన్ని రోజులేమో పౌరుల్ని బయటికి బయటికి పంపించి ఎవరు పిచ్చి నువ్వుకునే రోడ్ల మీద. ఇవాళ నువ్వేదో పెద్ద నాయకులు అనుకుంటావు, తెలంగాణ సాధనలో నీ పాత్ర లేదు. శ్రీకాంతాచారి సకల జనుల నాలుగు కోట్ల మంది పాత్ర ఉన్నది.
అంతో ఇంతో ఉంటే పాత కాంగ్రెస్ పార్టీ ఎంపీలది నాలాంటి వారు పదవీ త్యాగం చేసి మళ్ళీ తీసుకోలే. నీలాగా ఎంపీగా రాజీనామా చేయడం, మళ్ళీ బై ఎలక్షన్ పోవడం, ఆంధ్రోళ్ళ దగ్గర డబ్బులు గుంజడం నీలాగా చేయలే. తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెచ్చి తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పినా, తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకున్నా, నువ్వు ఎనభై శాతం పూర్తి చేసిన సొరంగాన్ని ఇలా అమెరికాకు పోయి సామాన్ తీసుకొచ్చి వా వారం పది రోజులు ఫిట్టింగ్ చేస్తున్నావు. మార్చి నెలాఖరు చేసి రెండు నెలల్లో రెండేళ్లలో సొరంగాన్ని పూర్తి చేస్తున్నావు. భువనగిరి ఎమ్మెల్యే గారు రండి. దాంతోపాటు రావణ వెళ్ళని అప్పుడే సీఎం గారిని తీసుకొచ్చినాం, నీళ్లు పోపించినాం. ఈరోజు బస్వాపూరు గంధమల్ల రిజర్వాయర్తో మూడు వందల తొంభై కోట్లు మా భువనగిరి ఎమ్మెల్యే గారు ముఖ్య ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ గారికి చెప్పి ఇక నిధులు శాంక్షన్ చేసి అవి పూర్తి చేసుకుంటున్నాం. ఇవన్నీ నువ్వు పదేళ్ళు మర్చిపోయినావు కాబట్టి పదకొండు స్థానాలలో డిపాజిట్ పోయేంత పని అయింది నీకు. ప్రతి ఎమ్మెల్యే అరవై డెబ్బై యాభై వేలతో గెలిచినాం. ఎంపీలు అయితే దక్షిణ భారతదేశంలో Nalgonda M P highest, Bhuvanagiri M P కూడా మూడు నాలుగు లక్షల మెజార్టీ. పద్నాలుగు నెలలకు బయటకు వచ్చి ఏమన్నాడు ఆయన మాటలు, ఆయన ఆయన ఏదో ఇంతకుముందు ఆయనంట గంభీరంగా చూస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదంట.
మామూలు దెబ్బ కొట్టాడు.
మిస్టర్ కేసీఆర్ దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు, నీ మాటలు మాటలతో పదిహేను రాజ్యాన్ని వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడితే మామూలుగా ఉండదంట, లేవరంట. నువ్వు నలభై ఒక్క కిలోలు ఉన్నావు, నువ్వు నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను ఎనభై రెండు కిలోల పైన ఉన్నా, నేను కొడితే నీ పార్టీ లేస్తుందా? ఉంటుందా అసలు? నీ నీ ఫామ్ హౌస్ ఉంటుందా? నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది. నువ్వు ఎన్ని మాటలు ఉద్ద దెబ్బ కొడితే లేవరు ఇవన్నీ కాదు. రేపు అసెంబ్లీకి రా, ఐదో తారీఖు ఏడో తారీఖు రేపు డిసైడ్ చేస్తున్నాం, అసెంబ్లీలో పెడదాం. దళిత ముఖ్యమంత్రి ఇవ్వకుండా బెడనరుకుంటున్నది ఎవడు? ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించింది ఎవరు? సొరంగానికి అమెరికా నుంచి ఇవాళ వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మొదలుపెట్టింది ఎవరు? కొండపోచమ్మ బస్వాపూర్ పైన కింద బస్వాపూర్ నింపావు, కొండపోచమ్మ నింపుతుంది. మల్లన్న సాగర్ నింపుతావు, కింద ఆలేరుకు నీళ్ళు ఇయ్యవు. అంటే నల్గొండ నీళ్ళు మనుషులు కాదా? అందుకనే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ పిల్లలతో మాట్లాడి పిల్లలు ఏదో వదులుతూ మేము వదిలిపెట్టేసాం పిల్లల్ని. ఇవాళ ఆయన దెబ్బ కొడతాడంట, మేము లేవంట. ఈరోజు నీకు ఒకటే, ఇలా ఈనాడు లాంటి పేపర్లో చూసినాం, అన్ని అన్ని పేపర్లో చూసినాం, ఐదుగురు జడ్జిల ఫోన్ ట్యాపింగ్ అయిందా. అసలు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ అమెరికా నుంచే వస్తలేరు. రెండు సార్లు ఒకసారి కేటీఆర్ను సార్ హరీష్ రావును పంపించి మీరు రాకరి, మీరు వస్తే మేమందరం జైల్లోకి పోతామని చెప్పి కేసీఆర్ హరీష్ రావును పంపించి ఏ ఫ్లైట్లో పోయిండో ఆ రోజు నేను ఒక్కనే ఫ్లైట్ నెంబర్ బోర్డింగ్ కార్డుతో సహా ప్రూవ్ చేసిన. ప్రభాకర్ రావు పోయి నేను రావద్దన్నాడు, అక్కడనే ఉండమని చెప్పిండు. దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, ఈడీ కేసులు నడుస్తున్నాయి, ఇవన్నీ కొడుకు మీద నడుస్తున్నాయి, బిడ్డ.